హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా జగన్ రెడ్డిపై మండిపడ్డ వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఆ పార్టీకి చెందిన ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరెడ్డి తిరగబడ్డారు. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యి నెల రోజులు మాత్రమే అయిందని గుర్తు చేశారు. ఈలోపే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదంటూ గగ్గోలు పెట్టడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. పైగా సంపద సృష్టించిన తర్వాతే హామీలు నెరవేరుస్తామంటూ చంద్రబాబు పదే పదే చెప్పారని, అలాంటప్పుడు సంపద సృష్టించేందుకు సమయం ఇవ్వాలి కదా అని సూటిగా ప్రశ్నించారు. కనీసం ఒక ఏడాది పాటు సమయం ఇచ్చి ఆ తర్వాత వారిని నిలదీస్తే బాగుంటుందని హితవు పలికారు. ఇదే విషయంపై ఆయన ట్విట్టర్ ఖాతాలో ఒక వీడియోను షేర్ చేశారు. మనం మొత్తం అప్పులు చేసి ఒక్క ఏడాది టైం కూడా ఇవ్వకుండా వాళ్ళ మీద పడితే ఎలా? వాళ్ళకి సంపద సృష్టికి టైం కావాలి కదా, ఒక్క ఏడాది కూడా ఆగలేరా? ఇదే మీ రాజకీయం అంటూ జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.